కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకోవాలని తండ్రి అభిష్టమైన. చాలండి, దేవునికి స్తోత్రం. శిలువ రక్తము చేత సంధి చేసి, శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలనని తండ్రి అభిష్టమాయను అనే మాట మనం ఇక్కడ చదువుతున్నాం. దేవునికి మానవులకి మధ్య సంధి కుదిర్చింది ఏంటంట? శిలువ రక్తం. అక్కడ చదివారా మీరు? ఏ ఏమిటంట అది? శిలువ రక్తం. అంటే దేవునికి మానవులకి మధ్య ఒక సహవాసాన్ని, ఒక సంబంధాన్ని, ఒక సమాధానాన్ని తీసుకొచ్చింది ఏంటంట? శిలువ రక్తము చేత సంధి చేసి. దేవునికి స్తోత్రం. అంటే శిలువ రక్తము చేత దేవుడు భూమి మీద ఉన్న మనుషులు ఏమయ్యారంటే సమాధానపరచబడ్డారు, ఒకటిగా మార్చబడ్డారు. మానవులకున్న ఆ సహవాసం, ఆ సంబంధం అనేది చెడిపోయింది పాపం వలన. దేవునికి మానవులకు మధ్య ఉన్న చెడిపోయిన ఈ సంబంధాన్ని మరలా కలిపింది ఏంటో తెలుసా? యేసయ్య రక్తం. ఎందుకంటే ఎప్పుడైతే యేసయ్య ఈ లోకం ఆయన తన రక్తాన్ని చిందించారో, ఎప్పుడైతే ఆ చిందించబడిన ఆ పరిశుద్ధమైన రక్తాన్ని మనం ఆశ్రయించి ఆ రక్తం అనేది విశ్వాసం ఉంచి ప్రభువా నేను పాపినని మనం ఒప్పుకున్నామో, ఆయన రక్తం మనల్ని కడిగి పవిత్రపరచడం ద్వారా ఇప్పుడు మనం పవిత్రం అయ్యాం కాబట్టి పవిత్రుడైన ఆ దేవునితో మరలా ఒక సహవాసం మనకి ఏర్పడింది. దేవునికి స్తోత్రం. అంటే చూడండి, యేసయ్య రక్తము మనల్ని కడగటం ద్వారా, మనం నీతిమంతులు అవ్వటం ద్వారా, మనం పరిశుద్ధపరచబడటం ద్వారా, మన మీద ఉన్న ప్రతి రక్త ప్రతి పాపం కూడా ఆయన రక్తంలో కడిగివేయబడటం ద్వారా ఇప్పుడు ఏం ఏం చేయబడ్డామో తెలుసా? మనము దేవునితో ఒక సహవాసాన్ని, ఒక సమాధానకరమైన స్థితిని పొందుకోగలిగాము. లేకపోతే మన మీద ఉన్న పాపము మనల్ని దేవుని ఏం చేస్తుందంటే వేరు చేస్తుంది. మనం చేస్తున్న పాపము దేవునిని మనల్ని వేరు చేస్తుంది, దేవుణ్ణి మనల్ని దూరం చేస్తుంది. మనకి దేవునికి మధ్య ఎటువంటి సహవాసం కానీ సంబంధం లేకుండా చేసింది ఏంటో తెలుసు? మనం చేసిన పాపమే. ఎప్పుడైతే యేసు క్రీస్తు యొక్క రక్తము ఈ భూమి మీద చిందించబడిందో, ఆ రక్తంలో మనం ఎప్పుడైతే కడగబడ్డామో ఏం చేయబడ్డామో తెలుసా? ఇప్పుడు భూమి మీద ఉన్న మనకిని పరలోకములో ఉన్న ఆ పరలోకపు తండ్రికి మధ్య ఒక సహవాసాన్ని ఆ రక్తం ఏర్పాటు చేసిందండి. చూడండి, రక్తం ఎంత శక్తి గలదో తెలుసా? ఒక సంబంధాన్ని కలిపింది. ఇది మామూలు సంబంధాన్ని కలపటం కాదు, ఇది మనుషుల మధ్య ఉన్న సంబంధాన్ని కలపటం కాదు, ఏకంగా దేవుణ్ణి మనుషుల్ని కలిపేసింది ఈ రక్తం. అందుకనే కనుక ఈ భూమి మీద చిందించబడకపోతే మనుషులు తాము చేసిన పాపాన్ని బట్టి ఏం చేయబడాలంటే దేవుని నుంచి వచ్చే కోపాన్ని అనుభవించాలి.
మనిషి చేసిన పాపాన్ని బట్టి ఏమనుభవించాలి? దేవుని యొక్క కోపాన్ని, దేవుని యొక్క ఉగ్రతను, దేవుడు విధించే శిక్షను అనుభవించాలి మనిషి. ఎందుకంటే పాపం చేశాడు, దేవునికి విరోధంగా ప్రవర్తించాడు, దేవుడు కాదన్న పనులు చేశారు కాబట్టి దేవుడు ఖచ్చితంగా మనిషికి శిక్ష విధిస్తాడు. ఎందుకంటే దేవుడు ఆయన న్యాయాధిపతి, భూమి మీద సృష్టించింది ఆయనే కాబట్టి మనం ఆయనకు విరోధంగా మనం ప్రవర్తించినప్పుడు శిక్షించే అధికారం ఆయనకు ఉంది కాబట్టి మనం పాపంలో ఉంటే ఖచ్చితంగా ఆయన మనం శిక్షిస్తాడు. ఆ శిక్ష ఎంత ఘోరమైందంటే యుగయుగాలు అనుభవించే నరక బాధ అది, అది భయంకరమైంది. ఇప్పుడు దేవుడు మనం శిక్షించకుండా మనల్ని ప్రేమించి మనతో సమాధానకరంగా లేదా ఆయనతో మనం ఒక సహవాసాన్ని అనుభవిస్తున్నామంటే కారణం ఏంటో తెలుసా? మన మీద ఆ పాపము లేకుండా యేసు రక్తం కడిగేసింది కాబట్టి దేవుని యొక్క కోపం మన మీద నుంచి తప్పించబడింది. దేవుని స్తోత్రం. సమాధాన పరచబడటం అంటే ఏంటో తెలుసా? దేవుని కోపం నుండి మనం తప్పించబడటం. దేవుని కోపం నుండి తప్పించబడటం. వాస్తవానికి దేవుని ఉగ్రత మన మీదకి రావాలి, కానీ దేవుని యొక్క ఉగ్రత మన మీదకి రాకుండా మనల్ని తప్పించింది ఏంటో తెలుసా? యేసయ్య యొక్క రక్తం. మనల్ని సమాధానపరిచింది యేసయ్య రక్తం. మనందరూ కూడా పాపం చేత భయంకరంగా దేవునికి విరోధంగా ఉన్నప్పుడు యేసయ్య రక్తంలో మనం కడగబడి మనం ఏమయ్యామంటే దేవుని యొక్క కోపం నుండి మనం తప్పించబడ్డాం, శిక్ష నుంచి తప్పించబడ్డాం. అంతేకాదు, దేవునితో ఒక సహవాసము, ఒక సంబంధము మనకి ఏర్పరచబడింది. మనం గత రాత్రి మాట్లాడుకున్నట్టుగా ఎలాంటి సంబంధం అంటే మనము ఆయన ప్రజలమైపోయాం ఇప్పుడు, అవునా కదా? ఆయన ప్రజలమైపోయాం. ఎందుకని ఒకప్పుడు దేవునికి పాపం చేసినప్పుడు మనం ఏమో ఎవరమో తెలుసా? ఒకప్పుడు పాపంలో ఉన్నప్పుడు మనం ఎవరో తెలుసా? దేవునికి శత్రువులం అంట. వాక్యమే చెప్తుంది, మనం ఎవరు ఒకప్పుడు మనం ఇంకనూ శత్రువులమై ఉండగా అని రోమపత్రికలు చెప్తుంది. అంటే మనం పాపం చేస్తే మనం ఎవరం అంటే ఆయనకి శత్రువులు, విరోధులం. కానీ ఎప్పుడైతే యేసు రక్తంలో కడగబడ్డామో ఇప్పుడు శత్రువులం కాదు, మనం ఆయన ప్రజలమైపోయాం, సొత్తైన ప్రజలమైపోయాం ఆయనకి. దేవునికి స్తోత్రం. అంటే శత్రువులుగా ఉన్న స్థానము నుంచి ఆయన ప్రజలుగా మనల్ని మార్చేసింది ఏంటి? యేసయ్య యొక్క రక్తం. చూసారా ఎంత శక్తి కలదో యేసయ్య రక్తం. ఆయన రక్తం మనల్ని శత్రువులుగా ఉన్న మనల్ని ఆయన ప్రజలుగా మార్చేసింది ఆయన రక్తం. ఆయన రక్తమే ఈ భూమి మీద చిందించబడకపోతే, ఆయన రక్తములో మనం కడగబడకపోతే ఖచ్చితంగా మనం శత్రువులుగానే ఉంటాం దేవునికి. కానీ ఎప్పుడైతే మనం యేసయ్య రక్తాన్ని ఆశ్రయించి ఆయన రక్తములో కడగబడ్డామో, వింటున్నారా? ఆయన రక్తములో కడగబడ్డామో మనము శత్రువులను కాదేక, మనం ఆయన సొత్తైన ప్రజలము, ఆయన సొంత ప్రజలము. ఆయన మన రాజులైన యాజక సమూహంగా మార్చుకున్నాడు, సొత్తైన ప్రజలుగా ఆయన మనల్ని మార్చుకున్నాడు. చీకటిలో ఉన్న మనల్ని వెలుగులోకి నడిపించింది ఆయన రక్తమే, ఆయన ప్రజలుగా మార్చింది ఆయన రక్తమే, ఆయన కోపము నుండి మనం తప్పించింది యేసయ్య రక్తమే. చాలా ఎప్పుడైతే మనము యేసయ్య రక్తంలో కడగబడ్డామో కోపము నుండి తప్పించబడటమే కాదు, ఒకప్పుడు ఆయనకు దూరమైపోయిన మనము, ఆయనను సమీపించడానికి అర్హత లేని మనము, ఆయనకు దూరమైపోయిన మనము ఇప్పుడు ఏం చేయబడుతున్నామంటే ఆయనకి దగ్గర వారుగా, సమీపస్తులుగా మార్చబడుతున్నాం. చూడండి మీరు చూడండి ఎఫెసీ పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుదామా?
అయినను
మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. చాలండి, ఈ మాట చదివారా? అందరు నా వైపు చూడండి శ్రద్ధగా. మునుపు మనం ఎవరమంట చెప్పాలి? మునుపు మనం ఎవరము? దూరస్తులం. మునుపు మనం ఎందుకు దూరస్తులం అయ్యాం? మనం చేసిన పాపాన్ని బట్టి మనం దేవునికి దూరము అయ్యాం. ఎందుకు దూరం అయ్యాము అంటే దేవునికి దూరం మన పాపమే. ఆదాము అవ్వలు ఎందుకు దేవునికి దూరం అయ్యారు? ఏదైనా తోట అనేది దేవుని సన్నిధి కదా. ఆ దేవుని సన్నిధి నుంచి ఎందుకు దూరం అయ్యారు వాళ్ళు అంటే చేసిన పాపాన్ని బట్టి కదా. ఇప్పుడు మనం ఎందుకు మునుపు దూరస్థలం అయ్యాము అంటే మనం చేసిన పాపాన్ని బట్టి మనం ఏమైపోయామంటే దేవునికి దూరం అయిపోయాం, దేవునికి దూరం అయిపోయాం. అయితే దేవునికి మనకు మధ్య ఈ దూరాన్ని పెంచింది ఏంటి అంటే మన పాపమే. మనకి దేవునికి మధ్య ఈ పాపం అనేది రోజు రోజుకు మనం చేస్తున్న పాపం ఏం చేస్తుందంటే రోజు రోజుకి దేవునికి మనల్ని దూరము, అర్థమవుతుందా మీకు? దూరం చేస్తుంది కదా. అంటే మనం పాపం చేస్తున్న కొలది ఒక్కొక్క పాపం మనకి దేవునికి మధ్య వస్తూ ఒక్కొక్క పాపం చేస్తున్న కొలది ఏమవుతుందంటే ఈ పాపం పెరుగుతున్న కొలది దేవునికి మనకు మధ్య ఉన్న దూరం ఏమవుతుంది? పెరుగుతుంది. అంటే ఇక దేవునికి మనకి సంబంధం లేకుండా పాపం చేసేస్తుంది కదా. అంటే మనం ఒక్కొక్క పాపం చేస్తున్న కొలది పాపం పెరుగుతున్న కొలది దేవునికి మనకు మధ్యన దూరం కూడా ఏమవుతుందంటే పెరుగుతుంది. ఇప్పుడు ఈ దూరము పెరుగుతుంది, దూరం పెరుగుతుంది. అయితే ఎప్పుడైతే యేసయ్య రక్తములో మనం కడగబడ్డామో, ఎప్పుడైతే ప్రభువా నేను పాపినని ఒప్పుకుని ఆయన రక్తము చేత నువ్వు కడగబడ్డావో అప్పుడు ఏమైందంటే నీకు దేవునికి మధ్యలో ఉన్న ఈ పాపం అనేది అంతా కూడా ఏమైందంటే ఆయన రక్తము ద్వారా కడిగివేయబడి తీసివేయబడి అసలు అడ్డే లేకుండా తీసివేయబడింది. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే దేవునికి నీకు మధ్య ఈ పాపము అనే అడ్డు తీసివేయబడిందో ఇప్పుడు నీవు దేవుడు ఏమవుతున్నారు? ఇప్పుడు దేవునికి నువ్వేమవుతున్నావు ఇప్పుడు? ఎందుకని మధ్యలో ఉన్న ఈ పాపాన్ని ఆయన రక్తం ఏం చేసింది? తీసేసింది కదా. ఈ మధ్యలో మనకి దేవునికి మధ్య ఉన్న పాపాన్ని ఈ రక్తము యేసయ్య రక్తం తీసేసింది కాబట్టి మనం ఏమయ్యాం మళ్ళా దేవుడికి? ఇప్పుడు దేవునికి సమీపస్తులుగా మార్చబడ్డాం. దేవునికి స్తోత్రం. అంటే చూడండి, యేసయ్య రక్తం మనల్ని ఏం చేసింది? ఇప్పుడు దూరస్తులైన మనల్ని ఏం చేసింది? సమీపస్తులుగా ఆయనకి దగ్గర వారిగా చేసింది. అంటే ఇదేంటి? సమాధానపరిచింది. యేసయ్య రక్తము మనల్ని ఏం చేసింది ఇప్పుడు? సమాధానపరిచింది. అంటే ఇది దేవునితో సమాధాన పడటం అంటే ఏంటో తెలుసా? దేవుని కోపము నుండి మనల్ని తప్పించింది ఆయన రక్తం. దేవునికి మనకు మధ్య సమాధానం లేదు ఇంతకుముందు. ఎందుకంటే దేవునికి మనకు విరోధముగా మధ్యలో పాపం అనేది ఒకటి ఉంది. ఈ పాపం ఎప్పుడైతే యేసయ్య రక్తంలో తీసివేయబడిందో ఇప్పుడు మనం ఏమయ్యామంటే యేసయ్యకి మరింత సమీపస్తులుగా లేదు, దేవునికి సమీపస్తులమయ్యాము. దేవుని స్తోత్రం. అంటే ఇప్పుడు ఆయనకి దగ్గరగా ఆయన సంధికి మనము చేరగలుగుతున్నాం. చూడండి, అంటే ఆయన రక్తం మనల్ని ఏం చేసింది చూడండి.
దేవునికి దూరస్తులుగా చేసిన పాపము నుండి ఆయన రక్తం వల్ల ఏం చేసిందంటే ఆ పాపము తీసివేసి ఇప్పుడు ఆయన దగ్గరికి మనల్ని చేసింది. ఇప్పుడు మనం ఆయన దగ్గర వారమైపోయాం, ఇప్పుడు ఆయన స్నేహితులమైపోయాం, మనం ఆయన ప్రజలమైపోయాం. ఇప్పుడు ఆయన దగ్గరికి చేరే అవకాశం ఆయన రక్తం మనకిస్తా ఉంది. ఒక విధంగా ఆలోచన చేస్తే ఆయన పరలోకంలో ఉన్న ఆ దేవుని దగ్గరికి చేరగలిగిన అవకాశము ఆయన రక్తమే మనకు కల్పించిందండి. అవును కదా? ఒకవేళ మనకి దేవునికి మధ్య పాపం ఉంటే ఆ దేవుని సన్నిధికి మనం వెళ్తామా? దేవుని దగ్గరికి మనం వెళ్తామా? దేవుని సమీపిస్తామా? సమీపించలేం. ఎప్పుడైతే ప్రభువా నేను పాపిని అని మన ప్రతి పాపాన్ని ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి నీటి బాప్తిస్మం మనం పొందుకున్నామో, మనం ఎప్పుడైతే రక్షించబడ్డామో, మన పాపము దేవునికి మనకి మధ్య ఉన్న పాపము తీసివేయబడింది. కాబట్టి నీవు యేసయ్య దగ్గరికి సమీ వెళ్ళగలుగుతావు. నువ్వు ఇలా ఒకవేళ ఈ భూమి మీద నువ్వు మరణించావు అనుకోండి, యేసయ్య దగ్గరికి వెళ్తున్నావు. ఎందుకు? కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటి? ఒక వ్యక్తి ఈ భూమి మీద యేసయ్య రక్తంలో కడగబడి చనిపోతే ఎక్కడికి వెళ్తున్నాడు? యేసయ్య దగ్గరికి వెళ్తున్నాడు కదా, ఆయన దగ్గరికి వెళ్తున్నాడు కదా. కారణం ఏంటి అంటే చనిపోయిన తర్వాత నిన్ను నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళటానికి, దేవునికి సమీపంగా వెళ్ళటానికి, దేవుని సంధికి వెళ్ళటానికి నీకు అవకాశం ఇచ్చింది ఎవరు? యేసయ్య రక్తము. దేవునికి స్తోత్రం. చూడండి, అంటే యేసయ్య రక్తం మనల్ని దేవునికి సమీపస్తులుగా చేసింది, దేవునికి సమీపస్తులుగా దగ్గర వారుగా, ఆయనకి ప్రియమైన వారుగా మనల్ని మార్చేసింది. అంతేకాదు, మనం ఒకప్పుడు ఆయనకు దూరస్తులం కదా, ఆయన సన్నిధికి మనం చేసిన పాపాలను బట్టి మనమందరం దేవునికి దూరం అయిపోయాము. ఆయన సన్నిధికి వచ్చే అర్హతను కూడా మనం ఏం చేయబడ్డామంటే కోల్పోయాం. ఆయన సన్నిధికి వచ్చే అర్హత కూడా మనుషులు అనేవాడు కోల్పోయాడు. మనిషి తాను చేసిన పాపాన్ని బట్టి దేవుని సన్నిధికి వచ్చే అర్హతను కోల్పోయాడు, అర్హతను కోల్పోయాడు. దేవుని సన్నిధి నుంచి వెలివేయబడ్డాడు మనిషి. దేవుని సన్నిధికి మరలా వచ్చే అవకాశం ఇక లేదు. మరి ఏం జరిగింది? దేవుని సన్నిధికి దూరం అయిపోయాడు. దేవుని సన్నిధికి వచ్చే అవకాశాన్ని కోల్పోయిన మనిషి మరలా ఆయన సన్నిధిలోకి ప్రవేశించాడంటే కారణం ఏంటో తెలుసా? యేసయ్య రక్తమే. చూడండి మీరు హెబ్రీ పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం, హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనం చదువుదాం.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనది, జీవము గలది, ఆయన శరీరం
యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అనే తెర ద్వారా ఏర్పరచబడినది అయిన మార్గమున, చూడండి, ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది.
ఏర్పరచబడినది ఆయన రక్తం పరిశుద్ధ స్థలమందు ప్రవేశించ
దేవునికి స్తోత్రం. ఎవరి వలన మనకు ప్రవేశించే ధైర్యం వచ్చిందంట? ఆయన రక్తం వలన. చూసారు అక్కడ రాయబడిన మాట, ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము. అంటే ఇప్పుడు చూడండి, ఆయన సన్నిధిలో ప్రవేశించే అర్హత మనకిచ్చింది ఎవరు? యేసయ్య. ఈరోజు మనం అందరం కూడా దేవుని సన్నిధిలోకి వచ్చే అర్హత మనకి ఇచ్చిందంటే తెలుసా? ఆయన రక్తమే. ఆయన సన్నిధికి వెళ్ళే అర్హత మనకిచ్చిందంటే తెలుసా? దేవుని రక్తం. ఎందుకంటే ఒకప్పుడు పాపం చేసి ఆయన సన్నిధికి దూరం అయిపోయిన మనము, వెలివేయబడి ఆయన సన్నిధికి వచ్చే అర్హత కూడా లేని మనము ఆయన సన్నిధికి రాగలిగాము అంటే కారణం ఏంటో తెలుసా? ఆయన రక్తమే మనల్ని ఏం చేసిందంట? ఆయన సన్నిధిలో ప్రవేశించే ధైర్యాన్ని మనకి అనుగ్రహించింది. చూడండి, యేసు ప్రభువారు మరణించినప్పుడు ఒకటి జరిగింది, ఒక సందర్భం. యేసు ప్రభువారు మూడు గంటల వేళ సిలువ మీద మరణించారు కదా. అమ్మ ఇటు చూడండి, సిలువ మీద మరణించారు కదా. ఆయన సిలువ మీద మరణించినప్పుడు ఏం జరిగింది? సిలువ మీద మరణించినప్పుడు ఒక అద్భుతమైన సంఘటన ఏంటో తెలుసా? దేవాలయంలో ఉన్న తెర అంట పైనుండి కిందకి అలా చిరిగిపోయిందంట. దేవాలయంలో ఇలాగా అతి పరిశుద్ధ స్థలానికి ఎదురుగా ఒక తెర ఉండేదన్నమాట. ఈ తెర లోపలికి కేవలము ప్రధాన యాజకుడు మాత్రమే సంవత్సరానికి ఒకసారి మాత్రమే వెళ్ళేవాడు అనమాట. అక్కడ రక్తాన్ని ప్రోక్షించి బయటకు వచ్చేవాడు. ఈ తెర లోపలికి ఎవరు వచ్చేవాళ్ళు కాదన్నమాట. కేవలం అక్కడ వరకు వచ్చేవాళ్ళు, ఆ ఆవరణంలో బయట ఉండేవాళ్ళు తప్ప ఈ తెర లోపలికి వచ్చే అర్హత ఎవరికి? ఆయన సంధిలో అడుగుపెట్టి ఈ నాలుగు అంగుళాల మందంతో తయారు చేశారంట. నాలుగు అంగుళాల మందం ఉండే తెర అనమాట అది. ఇప్పుడు నాలుగు అంగుళాలు ఉండే మందం ఉన్న తెర ఏనుగులు పట్టి లాగానే చెరగదు అది. ఆ తెర ఎంత గట్టిదంటే ఏనుగులు పట్టి చింపినా కూడా చిరగనంత బలమైన తెర, నాలుగు అంగుళాల మందమైన బలమైన తెర, అది పైనుండి కిందకి చిరిగిందంట. ఎక్కడి నుంచి? కింద నుంచి చెరగల, కింద నుంచి మనుషులు చింపినట్టు కాదు, పైనుండి ఎందుకు చిరిగిందంటే అది పైనుండి దేవుడే చింపాడు దాన్ని, అలాగ చించేశాడు దేవుడు. కారణం ఏంటో తెలుసా? అప్పుడు వరకు మనుషులు ఎవరికి కూడా ఆయన సన్నిధికి వచ్చే అర్హత ఎవరికి లేదు. కానీ ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద రక్తమును చిందించారు కనుక, ఆ రక్తము చిందించబడింది కాబట్టి, ఆ రక్తము ప్రాయశ్చిత్తం చేసింది కాబట్టి ఇక నుంచి మనుషులందరూ ఆయన సన్నిధికి రావడానికి ద్వారం తెరవబడింది. దేవునికి స్తోత్రం. చూసారా? అంటే దేవుని సన్నిధికి వచ్చే అర్హత అప్పుడు వరకు మనుషులు ఎవరికి లేదు. కానీ దేవుడు పైనుండి ఆ తెరను చించి ఆ అతి పరిశుద్ధ స్థలాన్ని అందరికీ కూడా ఓపెన్ చేసి చెప్తున్నది ఏంటో తెలుసా? ఇక నుంచి మీరందరికీ నా సన్నిధికి వచ్చే అర్హత నేను ఇస్తున్నాను. దేన్ని బట్టి? యేసుక్రీస్తు చిందించిన రక్తాన్ని బట్టి. అంటే చూడండి, ఒకప్పుడు మనకు అర్హత లేదు ఆయన సన్నిధికి వచ్చే అర్హత. కానీ ఎప్పుడైతే యేసు రక్తం చిందించబడిందో, ఆ తెర చిరిగిపోయబడింది, మనం అందరికి కూడా ప్రవేశించే అర్హతను మనకి ఇచ్చింది ఆయన రక్తం. అంటే చూడండి, ఇప్పుడు మనందరం కూడా ధైర్యంగా ఆయన దగ్గరికి రాగలుగుతున్నాం కదా. ధైర్యంగా ఆయన సన్నిధిలో ప్రవేశిస్తున్నాం. ధైర్యంగా ఏ సమస్య వచ్చినా, మనకి ఏమొచ్చినా ధైర్యంగా ఆయన కృపాసన దగ్గర రావచ్చు అంట. మనం ధైర్యంగా ఆయన కృపాసన దగ్గరకు వచ్చి మనము మనకున్న వేదన ఏంటో, మనకున్న బాధ ఏంటో, మనకున్న సమస్య ఏంటో ధైర్యంగా ఆయన సన్నిధికి వచ్చి మనం ప్రార్థన చేయొచ్చు. రక్తమే మన మీద లేకపోతే, ఆ రక్తంలో మనం కడగబడకపోతే ఇవేవి మన జీవితంలో మనము అనుభవించం. కాబట్టి యేసయ్య మరి అనుభవించిన శిలువ శ్రమలో మనకి ఎంత గొప్ప మేలు చేసినాయో ఈరోజు కూడా మరలా మనం విన్నాం కనుక మనంతగా దేవునికి మనకు మధ్య ఉన్న దూరాన్ని తీసేసి ఆయన మన మీద ఉన్న కోపాన్ని కూడా, శిక్షను కూడా మనం తప్పించి ధైర్యంగా ఆయన సన్నిధికి అడుగుపెట్టి అంత గొప్ప కృపనిచ్చిన ఆ యేసయ్య రక్తమును బట్టి ప్రభువుని స్తుతిస్తూ, ప్రభు యొక్క మనకు అనుగ్రహించిన గొప్ప ఆ సమయాన్ని బట్టి ప్రభు నామాన్ని మహింపరచుదాం. అందరూ కూడా మోకరిద్దాం.